సో ఫైనల్గా మళ్ళీ మనం లొకేషన్కి అయితే వచ్చేసాము. సో బోటింగ్ ఏంటంటే కొంచెం వెడల్పు తక్కువ ఉన్నది కదా, కొంచెం బ్యాలెన్సింగ్ అయితే ఊగుతూ ఉంది.
చేప బతుకు బతుకుని చేపను
ఏది అదంతా లోపలికి అడిగేస్తామంటే దిగిపోతుంది, లోపల చాలా లూజ్గా ఉంటుంది సాయిల్ అంతా కూడా. ఒకటే సింగిల్గా ఉంది, అదేనా? కింద ఉంది. లెవెన్ ల్యాక్స్ బర్డ్స్ వచ్చాయంట last year. So first boating అయింది కదా, ఫస్ట్ బోటింగ్ అయిన తర్వాత మేమైతే ఫుడ్కి అయితే వెళ్తున్నాం. అంటే కాటేజ్ కానీ అక్కడ ఏమున్నాయో చూసి మీకు చెప్తాము. సో మనకి ఈ సైడ్ ఆ సైడ్ బోటింగ్గా కాకుండా రెండు వైపులా కూడా మనకి బర్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. చాలా ఎక్కువ ఉన్నాయి. ఇగోండి, ఈ సైడ్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బర్డ్సే. సో లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి, అలాగే రైట్ సైడ్ కూడా మీకు బర్డ్స్ అయితే కనిపిస్తాయి. మీరు బోటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడికి వచ్చి తీయొచ్చు. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ పర్పుల్ స్వాప్ అని ఉంది, డెక్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఒక బెడ్ ఇచ్చారు, ఇది ఒక బెడ్ ఇచ్చారు. చాలా చిన్న రూమ్స్ నార్మల్గానే ఉన్నాయి, అంత ఎక్స్పెక్ట్ చేయ అవసరం లేదు. వాష్రూమ్స్ ఇవి. సో వాష్రూమ్స్ కూడా పర్లేదు, నార్మల్గానే ఉన్నాయి. కానీ కాస్ట్ మాత్రం బాగా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ అడుగుతున్నారు. ట్రాన్స్పోర్ట్ కానీ రూమ్స్ కానీ చాలా ఎక్కువ అయితే ఛార్జ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే మేము ఉండే త్రీ అవర్స్ ఉంటాము. యాక్చువల్గా మళ్ళీ సెకండ్ సఫరీకి సెకండ్ బోటింగ్కి వెళ్తాం కదా, చాలా ఘోరంగా అయితే డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. అదొకటి చూసుకోవాలి. ఓన్ వెహికల్లో వస్తే బెస్ట్. నెక్స్ట్ ఎందుకంటే మహా అయితే three three kilometres four kilometres ఉంటుంది అంతే. ఎక్కడైతే మనకి బోటింగ్ అవుతుందో బోటింగ్ నుండి ఈ రూమ్స్కి అయితే జస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఫుల్ డిమాండింగ్గా ఉన్నారు, ఎందుకంటే వెహికల్స్ ఏమీ లేవు ఇక్కడ. వాళ్ళు ఎంత చెప్తే అంతే తీసుకోవాల్సి వస్తుంది. మనం ఓన్ ట్రాన్స్పోర్ట్తో వస్తే మంచిది. ఓన్ ట్రాన్స్పోర్ట్ కానీ ఓన్గా వస్తే మాత్రం ఇక్కడ కొంచెం మనకు బెనిఫిట్ ఉంటుంది, ఖర్చు అంతా మిగులుతుంది. ఓన్లీ మాకు ఇక్కడే చాలా కాస్ట్ అయితే అయిపోయింది. సో ఇక్కడ చూసినట్టయితే కాటేజెస్ అయ్యి అలాగ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ నార్మల్గానే ఉన్నది, మనం తీసుకున్న రూమ్ అయితే ఇది. సో ఇక్కడైతే నార్మల్ ఫుడ్ అది ఇక్కడ కూర్చోడానికి అది ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ రూమ్స్ అన్ని కూడా ఇలాగే ఉంటాయి. బెటర్ ఏంటంటే మీరు గవర్నమెంట్ అయితే చూస్ చేసుకోవడం మంచిది. గవర్నమెంట్ దగ్గరలో ఏదైతే ఉందో అది తీసుకోవడం మంచిది. సెకండ్ ట్రిప్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు మనకి సెకండ్ బోటింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ బోటింగ్ వీడియో చూసారు కదా, మార్నింగ్ కనిపించే బర్డ్స్ కన్నా ఇంకా డిఫరెంట్ బర్డ్స్కి అయితే తీయడానికి ట్రై చేస్తాము. మార్నింగ్ అన్ని కూడా మనకి ఏ బర్డ్స్ కనిపించే మీరు చూసారు కదా, ఈ రోజు కూడా డిఫరెంట్ బర్డ్స్ కానీ డిఫరెంట్స్గా ఏం కనిపించే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఇది ఎప్పుడు వచ్చేసరికి మనకి లైటింగ్ అనేది ఆపోజిట్లో పడుతుంది. మార్నింగ్ మనకి కనిపించిన లైటింగ్కి ఇప్పుడు లైటింగ్ తేడా ఉంటుంది. సో చూద్దాం పిక్స్ మనకి ఎలా వస్తున్నాయి ఏంటనేది. సో మన వాళ్ళు కూడా రెడీ అయిపోయారు అందరూ కూడా.
సో ఇంతకన్నా ముందు మన ఇక్కడికి ఎలా చేరుకోవాలని అంటే వైజాగ్ నుండి మనకి ఒరిస్సా రావడానికి త్రీ వేస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి మన ఓన్ వెహికల్లో రావచ్చు, సెకండ్ది బస్సులో రావచ్చు, థర్డ్ ట్రైన్లో రావచ్చు. ఒకవేళ మీరు బస్సులో కానీ రావాలి అని అనుకుంటే మాత్రం తంగి దగ్గర అయితే దిగాలి. అక్కడ నుండి ఇక్కడ రావడం కొంచెం కష్టమే, ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. ఎర్లీ మార్నింగ్ మీరు బోటింగ్ చేయాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా మీకు ఓన్ వెహికల్ అయితే ఉండాలి, లేదంటే తంగి నుండి తంగి జంక్షన్కి అయితే రావాలి. బైపాస్లో అయితే మీకు బస్సు అయితే ఆపేస్తారు. నైట్ అయితే మాకు అది కొంచెం ఇబ్బంది అయ్యింది అక్కడ నుండి ఇక్కడ రావడానికి. సో అక్కడ నుండి మేము బై వాక్ అయితే జంక్షన్ దగ్గరికి వచ్చేసాము. అక్కడ నుండి ఆటో పెట్టుకొని డైరెక్ట్గా మేము శాంచురీకి అయితే వచ్చేసాము. శాంచురీ నుండి మళ్ళీ రూమ్ అయితే ఇక్కడికి వచ్చాక తీసుకున్నాము. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఎలా రావాలి ఏంటనేది మీకు క్లియర్గా కూడా మీకు చెప్తాను. మీకు బై ట్రైన్ వచ్చారంటే ముందుగా రిజర్వేషన్ చేయించుకోవాలి. బై ట్రైన్ వస్తే మీకు తంగి రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ దిగినాక ఇక్కడికైతే డైరెక్ట్గా వచ్చేయచ్చు. మీరు బస్సులో రావాలన్నా ట్రైన్లో రావాలన్నా బై ఆటో కానీ బై కార్ కానీ రావాలి. ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే మీరు బై ట్రైన్ అన్నా బస్ అయినా సరే సేమ్ డిస్టెన్స్ అయితే టైం పడుతుంది మీకు. Yes, Andhra. Are you from Pune? Okay, here only. Okay, local. ఈసారి అలాగ వస్తాయి. మార్నింగ్ టూ రెండు వచ్చాయి కదా మనకి కిల్లింగ్లో, స్నేక్ కిల్లింగ్. ఈసారి అయితే ఇంకా డిఫరెంట్, మనకి రెండు వచ్చాయి. ఈసారి ఐబీస్ స్నేక్ కిల్లింగ్ చేసినట్టు ఫొటోస్ తీయాలనుకుంటున్నాను. మనం చూడాలి, మన లక్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మార్నింగ్ వచ్చిన ఆటో వేరు, ఈసారి వేరే ఆటో వాళ్ళు వచ్చారు. మనకైతే ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, కాకపోతే ఏంటంటే కాస్ట్ అయితే సో వీళ్ళు ఎంత చెప్తే అంతే మనం ఇవ్వాల్సిందే. ఓన్గా ట్రాన్స్పోర్ట్ ఉంటే మన వెహికల్ కానీ తెచ్చుకుంటే అదొక బెనిఫిట్ అంతే. ఈ రోజు ఫారినర్స్ అయితే చాలా మంది వచ్చారు, చాలా మంది అయితే మార్నింగ్ వచ్చారు. ఇప్పుడు కూడా మేము ఉన్న ఏవైతే కాటేజెస్ ఉన్నాయో అందులోనే చాలా మంది అయితే ఉన్నారు. కాటేజెస్లో ఎక్కువ మంది వచ్చారు. వాళ్ళంతా ఏంటి వాళ్ళు
Italians anthropologist.
వా ఇటాలియన్స్ అంటే వాళ్ళందరూ కూడా. సో మనం ఉన్న కాటేజ్లోనే ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడైతే మనం బర్డ్ వాచింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సో ఫైనల్గా మళ్ళీ మనం లొకేషన్కి అయితే వచ్చేసాము. సెకండ్ బోటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, మార్నింగ్ ఇన్ని వెహికల్స్ లేవు, ఇప్పుడు ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ వెహికల్సే. చాలా మంది అయితే బోటింగ్ అయితే వచ్చారు. సో ఇది వచ్చేసరికి వెయిటింగ్ హాల్, అది వచ్చేసరికి క్యాంటీన్. ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళవే, గవర్నమెంట్ వాళ్ళ సపోర్ట్స్తో ప్రైవేట్ వాళ్ళు ఇవన్నీ నడుపుతున్నారు. ఇంక్లూడింగ్ బోట్, అలాగే గైడ్, అలాగే బోట్ డ్రైవర్ అన్నీ కలిపి పన్నెండు వందలు అయితే పే చేయాలి. సో మనకి బోటింగ్ అయితే వెళ్ళినాక మిగతా విశేషాలన్నీ మాట్లాడుకుందాం, ఈరోజు ఏం కనిపిస్తున్నాయి ఏంటన్నది. సో ఇక్కడ చూసినట్టయితే మనకి మార్నింగ్ ఉన్న బోటింగ్స్ అయితే లేవు, చాలా బోటింగ్స్ అయితే మనకి. సో ఇక్కడైతే కొన్నే ఉన్నాయి. మార్నింగ్ మనం వెళ్ళిన బోట్ కూడా ఇక్కడ కనిపించలేదు. నేమ్ అయితే నాకు బాగా గుర్తున్నది. బోటింగ్ చేసి బర్డ్ వాచర్స్ ఉంటారు కదా, ఆల్రెడీ చాలా మంది అయితే బర్డ్ వాచింగ్ చేసుకుని వస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసరికి టూ అయితే అవుతుంది. సో మనం టూ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామంటే ఫైవ్ వరకు లేదా ఫైవ్ థర్టీ వరకు లైటింగ్ ఉన్నంతసేపు మనం బర్డింగ్ అయితే చేసుకోవచ్చు. సో మార్నింగ్ కన్నా బెటర్ రిజల్ట్ అయితే రావాలని కోరుకుందాం. మార్నింగ్ అయితే నాకు సాటిస్ఫైడ్, మంచి మంచి ఫొటోస్ అయితే వచ్చాయి. Yes yes, you are from Srikakulam. Telugu Odia, okay okay. So వీళ్ళందరూ కూడా బోటింగ్ చేసుకుని వస్తున్నారులే, I mean birding చేసుకుని వస్తున్నారు. ఇవన్నీ రైడ్స్ కంప్లీట్ అయిపోయాయి వీళ్ళవి. సో ఎవరైనా సరే ఎక్కడి నుండి స్టార్ట్ అవుతారు, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అలా వెళ్తారు. అయితే ఈ వేలా వెళ్తారు లేదా ఆ వేలా వెళ్తారు. ఈ వే అయితే అక్కడ మనం చివరికి మనం ఏదైతే అటుపక్క ఉన్నదో రెండు కూడా ఒక దగ్గర జాయింట్ అవుతాయి. మధ్యలో చిన్న మట్టి దెబ్బలు అంతే ఇవన్నీ కూడా. సో మన గైడ్ కూడా వచ్చేసారు. ఓకే ఓకే, ఓవరా కానా ఓవర్? ఓకే. ఇవన్నీ మన బోట్ నేమ్ కనిపిస్తుంది కదా, ప్లవ్ బోట్. సో బోటింగ్ ఏంటంటే కొంచెం వెడల్పు తక్కువ ఉన్నది కదా, కొంచెం బ్యాలెన్సింగ్ అయితే ఊగుతూ ఉంది. సో ఎక్కినప్పుడు జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. వీటి మీద కూర్చోవచ్చు, అటు మీద మొత్తం త్రీ అయితే ఉన్నాయి. బ్యాలెన్సింగ్గా ఫోటోగ్రాఫర్స్కి అయితే మాత్రం త్రీ మెంబర్స్కి ఫోర్ మెంబర్స్కి అయితే కంఫర్ట్గా ఉంటుంది. ఒకవేళ ఫ్యామిలీతో వస్తే మాత్రం ఎంతమంది అయినా రావచ్చు. ఫోటోగ్రాఫర్స్కి అయితే మాత్రం ఫోర్ మెంబర్స్ లేదా టూ మెంబర్స్ వచ్చినా సరే కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది అయితే మాత్రం ఫొటోస్ తీయడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో మన వాళ్ళు అందరూ వస్తున్నారు.
నాకెంత చెయ్య వీరాది వీర.
సో మన కెమెరా అయితే ఒకసారి వార్మప్ చేసుకుందాం, ఎలా వస్తున్నాయి ఫొటోస్ ఏంటనేది.
అన్ని ఇప్పుడే సెట్ చేసుకుందబ్బా.
ఇప్పుడే నీట్గా అన్ని చూసుకోవాలి. I mean boating start అయ్యింది ఇప్పుడే. సో చూస్తున్నారు కదా, చాలా మంది అయితే వచ్చారు. అదిగోండి బోటింగ్ కోసం వాళ్ళందరూ కూడా బోట్స్ అయితే ఎక్కుతున్నారు. సో అందులో ఒకటి వన్ బై వన్ అయితే మూవ్ అవుతున్నాయి. సో చాలా మంది వచ్చిన వాళ్ళు ఏంటంటే భువనేశ్వర్ నుండి ఎక్కువగా వచ్చారని చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే out of స్టేషన్ అంటే మంది కాదు, మన ఇండియా నుండి కాకుండా బయట కంట్రీ నుంచి కూడా చాలా మంది అయితే వచ్చారు.
Time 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 on చేయండి, టైం ఆన్ చేయండి.
సో బైనా గ్లాస్ బాగాలేదంట, చేంజ్ చేయమని చెప్తుంది. స్టాప్ స్టాప్ అంటే బ్రేక్ అయితే ఆగుతుందా?
Break break.
ఎంత ఫాస్ట్ గా చేంజ్ చేసుకున్నారు. Which one is that?
Bird
Bird అని మాకు తెలుసు, ఆ పేరు, దాని పేరు ఏంటని.
కోపం అయిపోతున్నాడు గైస్.
చనిపోయిన పాముని అయితే తింటుంది.
అక్కడ చేప పాము ఏదో లెగిసి లెగిసి
అది తీసాను తీసాను చూడండి చూడండి, ఇది చూడండి, కాకి చూడండి ఏం చేస్తుందో. అక్కడ ఉన్న పాముని నీట్గా తింటుంది.
పామే అది.
ఏ
తలకాయ ఉందా దానికి?
అది పాము కదా, అది లీచ్ సంథింగ్.
అల్లగా అది పట్టుకెళ్ళాలని ట్రై చేస్తుంది, లేపి సెట్టి
ఇది ఫిష్, ఆ ఫిష్ ఇది లీచ్ సంథింగ్ ఏదో వస్తుంది దాని పేరు.
ఫిషేనా? పాము చేప అంటారు.
ఆ పాము చేప, ఆ ఈల్ ఈల్ ఏ ఛీ, ఎలక్ట్రికల్ ఈల్ కాదు
ఈల్ ఎలక్ట్రిక్ ఈల్. అల్ల అక్కడ చేప బతుకుని బతుకుని చేపని ఎత్తుకొచ్చేస్తుంది.
ఏది? అదిగోండి అదిగోండి, అది చూడండి. ఇప్పుడు ఆ చేపను తీసుకు ఇటుపక్క తీస్తే నీటిలో పెట్టడానికి బాగుంటుంది.
అది ఎగిరి ఇప్పుడు ఇందులో పడాలంట.
సో అక్కడ కనిపిస్తుంది Brahminy kite female. So male వచ్చేసరికి మామూలుగా అయితే వైట్ కలర్ హెడ్ ఉంటుంది. సో దాని దగ్గర కొంచెం ఒక మంచి బెటర్ షార్ట్స్ తీయడానికి కొంచెం దగ్గరికి అయితే మూవ్ అవ్వమని చెప్పాను. మన బోట్ అయితే అటు సైడే మూవ్ అవుతుంది. చూడండి, నాకైతే సరే చాలా దూరంగా ఉంది. సో బ్రాహ్మణి కైట్ ఫీమేల్ దూరంగా ఉండడం వల్ల నాకు అంత క్లియర్గా అయితే తెలియలేదు. మన వాళ్ళు బైనో గ్లాస్లో అయితే చూస్తే ఫీమేల్, యాక్చువల్గా బ్లాక్ కైట్ అనుకున్నాను, అది బ్రాహ్మణి కైట్ ఫీమేల్ అంట. సో ఇక్కడ నేను మన కెమెరా అయితే తీసి చూపిస్తాను నేను అది.
Flying shot.
అదంతా లోపలికి అడిగేస్తామంటే దిగిపోతుంది లోపల, చాలా లూజ్గా ఉంటుంది సాయిల్ అంతా కూడా. ఎక్కువ ఈ లూజ్ సాయిల్ ఏంటంటే చేపలు అవి కొంచెం అటుపక్కన ఇటుపక్క దాటేటప్పుడు కొంచెం వాటర్ బాడీస్లా ఉంటాయి కదా, అందులో ఎక్కువ ఇరుక్కుంటాయి, లేదంటే అందులో పాములు కూడా ఉంటుంటాయి. ఈ బర్డ్స్ అనేవి అందులోకి వెళ్ళి కాలుతో దువ్వి లోపల అన్నీ బయటికి లాగుతాయి. అలా వాటిని అయితే పట్టుకుని తింటుంటాయి. ఇప్పుడు వరకు చేసిన షార్ట్స్ అన్నీ కూడా అవే. చూడండి, మన పక్క నుండే వెళ్తున్నాం, ఈ గ్రాస్ పక్క నుండి వెళ్తున్నాం. చూస్తే ఈ సైడ్ ఉంది, ఈ సైడ్ గ్రాస్ ఉంది, గ్రాస్ మధ్యలో అయితే వేలో వెళ్తున్నాం మనం. ఓన్లీ ఇదంతా చిన్నది, మహా అయితే ఒక రెండు అడుగులు ఉంటుంది అంతే. పైన ఒక లేయర్ వాటర్, కిందంతా మళ్ళీ వాటర్ ఉంటుంది, శాండే ఉంటుంది, లూజ్ మట్టి. ఒకసారి అడిగేసామంటే దిగిపోతాం లోపలికి, బురద బురదగా ఉంటుంది అదంతా కూడా. అక్కడ బోట్ మీద అంతా కూడా బర్డ్స్ ఎగురుతున్నాయి. వాళ్ళు చిన్న చిన్న చేపలు అయ్యి ఎక్కువగా ఉండడం వల్ల తిరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఆ చేపలు ఏంటంటే ఒకసారి అయిపోయిన తర్వాత, ఒక మూమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి వెళ్ళిపోతాయని చెప్తున్నారు. చాలా ఎగురుతున్నాయి. సో అవన్నీ మీకు తీసి చూపిస్తాను చూడండి, మన కెమెరాలో తీసి చూపిస్తాను. చాలా ఒక షిప్ అదే పడవ ఉంది కదా, పడవ మీద అన్ని అయ్యే ఉన్నాయి, మొత్తం అన్నీ అయ్యే ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ ఎగిరింది, నాకు తల మీద నుంచి ఒకటి వెళ్ళింది. గుంపులు గుంపులుగా ఉన్నాయి. దాని పేరు ఏం పేరు చెప్పారు? విస్కర్ టర్న్.
బుస్కొట్రా. బుస్కొట్రా.
బుస్కొట్రా అంట, బుస్కొట్రా.
బుస్కొట్రా.
అక్కడ పడవ మీద అన్ని అయ్యే ఉన్నాయి, మొత్తం అన్ని విస్కర్ టర్న్స్ అవన్నీ కూడా పైన ఎగురుతున్నాయి, చాలా ఎక్కువ ఎగురుతున్నాయి. మీకు తీసి చూపిస్తాను చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బ చాలా ఉన్నాయి గుంపు గుంపుగా విస్కర్ టర్న్స్ ఇవన్నీ కూడా. చూసారా ఎన్ని ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? అగండి అగండి, అవి వాటర్లోకి వెళ్తున్నాయా? వాటర్లోకి వెళ్ళిన వెంటనే ఆ లోపల ఉన్న చేపలు, చిన్న చిన్న చేపలు పట్టుకుని వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం జూమ్ చేద్దాం మనం, మన కెమెరా ఎంతవరకు అవుతుందో అంతవరకు జూమ్ చేసి చూద్దాం. అయ్యగండి చూసారా ఎన్ని ఉన్నాయి చూడండి.
రొటేషన్ లాగా వెళ్తున్నాయి.
బాబ్బా
They following the pattern.
చాలా ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ కూడా అవే మొత్తం అన్నీ కూడా. సో దగ్గరికి వెళ్దాం మనం కూడా, దగ్గరికి వెళ్ళి ట్రై చేద్దాం. మ్యాక్సిమం మనం వెళ్ళేసరికి ఉంటాయో ఉండవో తెలియదు. మన గైడ్ ఏంటంటే అటువరకు తీసుకెళ్తానని చెప్తున్నారు, వాడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఆడికి వెళ్ళాక మన దగ్గర నుండి అయితే ఫొటోస్ తీద్దాం. అవో చెప్తున్నారు, పిలుస్తున్నారు,
నేనే ఫిషర్ ఫిషెస్ కొంటాము పిలమన్నాను. ఫిషర్ మ్యాన్ ఉంటే ఫిషెస్ పడుతున్నారు కదా ఇందాక.
తీసుకోండి. అలా వేయకూడదు, మనం ఫీడ్ చేయకూడదు ఎప్పుడు కూడా బర్డ్స్కి.
ఆపమని ఇక్కడ ఆపమని అలా ఆపమని.
ఇవి చూడండి ఎలా ఎగురుతున్నాయి చూడండి, కాక కాక పైన చూడండి ఎలా ఎగురుతున్నాయి, అన్నీ అవే. సో మనం పైన చూడండి ఎన్ని ఉన్నాయి.
అంకుల్ అంకుల్ आपके पास पत्थर है ना, वो दे दो.
సో పైన చాలా ఎగురుతున్నాయి.
మన బోట్ నేమ్ ఫ్లవర్. అదే ఫ్లవర్ అక్కడ ఉంది.
ఇక్కడ
ఫ్లవర్. ఓకే, ఎక్కడుంది?
అక్కడ ఒకటి తలాడించింది కదా.
ఒకటే సింగిల్గా ఉంది అదేనా?
కాదు కాదు, సింగిల్ దాని అవతల, వాటర్ అవతల
బోట్ నెంబర్ ఫ్లోవర్ ఏదైతే ఉంది అది అక్కడ ఉంది.
బ్రో. ఇక్కడ కాదు కాదు, ఇక్కడ దగ్గరలో ఒక కొంగ ఉందా?
వాటర్లో ఉంది అదేనా?
దాని తర్వాత అదిగో ఒక నాలుగైదు పక్షులు ఉన్నాయి కదా, ఆ మధ్యలో మూడు.
అయితే
నువ్వు చెప్పు.
చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి ఇక్కడ.
అందులో సెకండ్ థర్డ్ అవి
వైట్ కలర్.
వైట్ వైట్ అది కాదు, దాని పక్కన ఒక ఒకసారి నించో.
जो पानी है ना, पानी जब
ఓకే, దానికి దీనికి మధ్యలో ఉంది
ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇక్కడ చిన్నది ఉంది మధ్యలో.
బ్రౌన్ కలర్ది, అదేనా అది?
అది తీయండి.
అదేంటిది?
ఏ ఏ వాళ్ళకి
प्लास्टिक गोल्डन वो वाला जो वाला ये वाला
సేమ్ సేమ్ సేమ్.
ఇక్కడే ఉంది, మీకు అది తీసి చూపిస్తాను ఫోటో మీకు. అది కిందనుంది, చూసిన మనకాసి. ఓకే, చాలా కిందకి వెళ్ళిపోయింది అది. ఫోటో తీశాను.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా వాటర్లోని, దీని పేరు వచ్చేసి బ్లాక్ వింగ్డ్ స్టిల్ట్. ఈ బ్లాక్ వింగ్డ్ స్టిల్ట్ ఏంటంటే వాటర్లోని ఆక్వాటిక్ ఇన్సెక్ట్స్ ఎక్కువగా తింటుంటాయండి. ఈ ఆక్వాటిక్ ఇన్సెక్ట్స్ అంటే నీటిలో ఉన్న చిన్న చిన్న జీవులు ఉంటాయి కదా, వాటిని ఎక్కువగా తింటుంటాయి. ఇందులోని చిన్న చిన్న స్నేయిల్స్ కానీ అలాగే చిన్న చిన్న పురుగుల్ని వీటిని ఎక్కువగా తింటుంటాయి. చూడండి దీని కాళ్ళు ఎంత పొడవుగా ఉన్నాయో. ఈ బ్లాక్ వింగ్డ్ స్టిల్ట్ అన్న పేరు రావడం కారణం దీని వింగ్స్ ఉంటాయి కదా, దీని వింగ్స్ వచ్చేసి బ్లాక్ కలర్ లో ఉంటాయి. ఇవి మనకి ఎక్కువగా మన లోకల్ చెరువుల్లో కూడా కనిపిస్తుంటాయి. ఇదిగోండి ఇది చూడండి నార్థన్ పింటైల్. ఈ నార్థన్ పింటైల్ చూసారా వాటర్లోకి ఎలా దిగుతుందో. ఇలా మొత్తం దాని హెడ్ అంతా వాటర్లో ముంచేసి అడుగున్న అడుగునున్న ఫుడ్ అయితే తింటుంటాయి. ఇవి ఇక్కడ కనిపిస్తుంది మేలు ఫిమేలు జంటలుగానే తిరుగుతాయి ఈ ఎక్కువగా నార్థన్ పింటైల్స్ అనేవి. ఇదిగోండి కనిపిస్తుందా, దీని పేరు వచ్చేసి ఓపెన్ బిల్ స్టాక్, అంటే పెయింటెడ్ స్టాక్ జాతిలోనే ఇది ఒక రకం కనిపిస్తుంది కదా. దీని పేరు గుల్ బిల్డ్ టర్న్. ఇదిగోండి ఇది చూడండి పొడవు ముక్కుతో ఉంది కదా, దీని పేరు బ్లాక్ టైలెడ్ గాడ్విట్. మైగ్రేట్ అయ్యి మన ఇండియాకి వస్తుంటాయి, అది కూడా వింటర్ సీజన్లో ఎక్కువగా వస్తుంటాయి.
ఫైనల్గా మన బోటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో మన గైడ్ మనందరం కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. చాలా బాగా అయితే మాకైతే వ్యూస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా వచ్చేలాగా చూపించారు. అండ్ బర్డ్స్ కూడా చాలా బాగా వచ్చాయి, ఫొటోస్ కూడా ప్రతిదీ ఎక్కడ ఏం కనిపిస్తుంది అన్నీ కూడా చూపించారు. సో మీకు ఎందుకండి ఇందాక చూపించాను కదా, నాకు బాగా నచ్చింది ఇక్కడ అన్నట్లు ఏరియాలో. ఇదిగోండి ఇదే చాలా బాగుంది ఇది వెట్లాండ్ అంతా కూడా. ఇక్కడ నుండి అయితే రాబుద్ది అయ్యలేదు, అంత బాగుంది ఇక్కడ అంతా కూడా. సో ఇక్కడికైతే మేము బోటింగ్ మొత్తం చేసుకుని ఇక్కడైతే మాకు బోట్ ఆపి ఈ వ్యూ అయితే దగ్గర నుండి చూపించారు. ఇక్కడికైతే దింపి చాలా బాగుంటుంది వెళ్ళండి అని చెప్పి తీసుకొచ్చారు. చాలా బాగుంది. సో చాలా మంచి ఆయన కూడా నెమ్మదిగా కూల్గా నవ్వుతూ సమాధానం చెప్పారు గైడ్ కూడా.
చాలా ఓపిక్గా మేము ఎంత అంటే ప్రతి దగ్గర చిన్నదానికి కూడా అక్కడికి ఇక్కడికి అని చెప్పినా సరే ఓపిక్గా తీసుకెళ్ళి చూపించి చూపించారు అంతా కూడా చాలా బాగా అనిపించింది. సో లైట్ ఫెయిల్ అయ్యింది మొత్తం, లైట్ అసలు లేదు. బోట్స్ అన్నీ కూడా అవి వెళ్ళిపోతున్నాయి బ్యాక్కి.
You are taking a picture.
సో ఇప్పటి వరకు చూసిన బర్డ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఫేమస్. ఈ సీజన్ అయితే చాలా తక్కువ వచ్చాయంట, ఇంకా నార్మల్గా చాలా ఎక్కువ వస్తాయని చెప్తున్నారు. ప్రస్తుతం తక్కువగా ఉన్నాయి.
Karthik video
నార్మల్గా ఏంటంటే లెవెన్ ల్యాక్స్ బర్డ్స్ వచ్చాయంట లాస్ట్ ఇయర్. దాని ముందు ఇయర్తో పోలిస్తే లాస్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ వచ్చాయి, ఈ ఇయర్ తగ్గిపోయాయని చెప్తున్నారు కౌంట్ వీళ్ళు, తక్కువ వచ్చాయంట. మైగ్రేటరీ బర్డ్స్ కూడా చాలా తక్కువ వచ్చాయంట. కానీ మీకైతే చూపించడానికి చాలా అనుకూలంగా అనిపించింది బర్డ్స్ కానీ ఇవన్నీ కూడా. కాకపోతే నాకంటే కొంచెం బోటింగ్ అన్నది ఎక్కువగా ఊగుతుంది కాబట్టి ప్రాపర్గా వీడియోస్ అయితే తీయడానికి అయితే అవ్వలేదు. కానీ మీకైతే ప్రాపర్గా ఇచ్చానని అనుకుంటున్నాను నేను. మీకు మొత్తం పిక్స్ కానీ వీడియోస్ కానీ నచ్చినట్టయితే కింద కామెంట్లో చెప్పండి ఏ పిక్స్ నచ్చాయి, ఏ వీడియోస్ నచ్చాయో. సో బర్డ్స్ అన్ని కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోయాయి, ఒక బర్డ్ కూడా ఏవీ లేవు ఇక్కడ, అన్ని బర్డ్స్ వెళ్ళిపోయాయి బ్యాక్కి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వస్తాయి మొత్తం బర్డ్స్ అన్ని కూడా. ఇది వాటర్ కూడా స్మెల్ కానీ అలాంటి ఏమీ రావట్లేదు. ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
Yeah yeah we enjoyed a lot.
Birds నీకు ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అని చూసావా?
మనకి చాలా బర్డ్స్ ఉంటాయి కానీ we always call them కొంగ, బట్ ఇక్కడ వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ చెప్తున్నారు అండ్ అవి కూడా చాలా బాగున్నాయి.
ఎంత దగ్గరగా చూసావు? అంటే కెమెరాలోనే చూస్తేనే నీకు దగ్గరగా అనిపించింది ఇక్కడ?
లేదు లేదు, చాలా దగ్గరగా లైక్ టెన్ మీటర్ డిస్టెన్స్ లో అలా మనకి చాలా విజిబుల్ గా ఉన్నాయి.
టెన్ మీటర్ దగ్గర అక్క, టెన్ సెంటీమీటర్ అంటే చెప్తారు మీరు.
బట్ రెగ్యులర్ గా అయితే అంత అంత దగ్గరగా ఉండవు కదా. ఇక్కడ పక్షులు ఏమి భయపడట్లేదు, చాలా దగ్గరికి వెళ్తే గానీ అవి భయపడట్లేదు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఎవ్రీథింగ్. ఇక్కడ అసలు అంటే వేరే వేరే ప్లేసెస్ లాగా భయపడాల్సిన అవసరం లేదు.
age తో సంబంధం లేకుండా
ఈచ్ పర్ ఈ అంటే ఈచ్ టీమ్ కి ఒక బోట్ ఉంటుంది, మంచి guides and binoculars and book, మొత్తం డిస్క్రిప్షన్ అంతా ఉంటుంది. సో చాలా బాగుంటుంది.
స్నేక్ క్యాచింగ్ ఉంటుంది ఎర్లీ మార్నింగ్, ఎవరు మిస్ అవ్వద్దు.
Yeah yeah yeah
snake catching కావాలి అంటే ఎర్లీ మార్నింగే అరౌండ్ సిక్స్కి వచ్చేస్తే మీరు చాలా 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 స్నేక్స్ని పట్టుకోవడం చూడొచ్చు.
Ten by ten
Ten by ten. Photos ఎలాగ వచ్చాయి నీవి? సూపర్, చాలా బాగా వచ్చాయి.
birds photos చాలా బాగా వచ్చాయి.
హ్యాపీయా? నువ్వే కెమెరా తీసుకొచ్చావు?
ఫుల్ హ్యాపీ. నాది Nikon Z fifty three hundred mm.
Three hundred MM lens తీసుకొచ్చావు. ఎర్లీ మార్నింగ్ మనకి వెహికల్స్ కానీ ఏమీ ఉండవు, అదొక మైనస్.
ఇస్తాను.
ట్రైన్ నుంచి రావాలన్నా సరే ముందుగా బుక్ చేసుకోవాలి. ఆటోస్ కానీ ఎవరైనా గైడ్కి కాల్ చేసి వాళ్ళు ఆటో పంపిస్తారు. గైడ్కి కానీ ఒకసారి చెప్పారంటే వాళ్ళు మీరు అక్కడ ఆటో పంపిస్తారు, అక్కడ నుండి మీరు ఇక్కడికైతే వచ్చేయచ్చు. ఓన్లీ ఏంటంటే తంగి బస్ స్టాప్ అంటే బైపాస్ ఉంటుంది కదా, అక్కడ అయితే ఆపేస్తారు బస్సు. అక్కడ నుండి మీరు ఇక్కడికి రావాలంటే బై ఆటో రావాలి. సో రైల్వే స్టేషన్ అయినా సరే అక్కడ నుండి ఇక్కడ రావాలంటే ఆటో మీదే రావాలి. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ కానీ బస్సెస్ కానీ ఏమీ ఉండవు, అదొక మైనస్, అదొకటి చూసుకోవాలంతే. సో ప్రైస్ విషయానికి అది వస్తే ట్వెల్వ్ హండ్రెడ్ బోట్కి, బోట్ మొత్తానికి twelve hundred including guide, driver, boating అనే బైనోగ్లాస్ అన్నీ ఇస్తారు వాళ్ళు. వాళ్ళది అంతా అంతా కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పే చేయాలి. టూ అవర్స్ అయితే boat two to three hours అయితే ఉంటుంది. సో ఎక్స్ట్రా కానీ మీరు చేశారంటే ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేయాలి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్ళారంటే మీకు బస్ సైటింగ్ అయితే అవుతుంది. స్నేక్స్ పట్టుకుంటూ అలాంటి వీడియోస్ అయితే వస్తాయి మీకు. సో ఈవినింగ్ కానీ చేశారంటే
లైటింగ్ ఎక్కువగా వస్తుంది. లైటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఫొటోస్ బాగా వస్తాయి. ఈవినింగ్ అండ్ మార్నింగ్ అయితే బాగా వస్తాయి. సో మధ్యాహ్నం మీరు రెస్ట్ తీసుకుని సో రెండు రెండు టైంలో కూడా మీరు ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నుండి మీరు మళ్ళీ ఈవినింగ్ సిక్స్కి ఫైవ్కి అలా స్టార్ట్ అయిపోయారంటే రైల్వే స్టేషన్ కానీ మళ్ళీ బస్సుకి కానీ స్టార్ట్ అయిపోయారంటే అక్కడ నుండి మళ్ళీ మీరు ఈజీగా అయితే ఇంటికైతే వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసరికి mangalajodi. ఇందులో ఇంకోటి కూడా చెప్పడం మర్చిపోయాను, ఇది వచ్చేసరికి వెట్లాండ్. ఇందులోనే మీకు chilka lake కూడా ఉంటుంది. chilka lake వచ్చేసరికి ఆ సైడ్ ఉంటుంది. లేక్ అన్నది సీక్ అయితే కంబైన్ అయి ఉంటుంది సముద్రానికి. ఇది వచ్చేసరికి వెట్లాండ్, ఇదంతా డ్రై అయిపోయి ఉంటుంది. డ్రై డ్రై అయిపోయిన ఉండడం వల్ల బర్డ్స్ అనేది ఎక్కువగా వస్తాయి. వీటికి ఈజీగా స్నేక్స్ కానీ ఇవి ఈజీగా దొరుకుతాయి, ఫిషెస్ కానీ ఈజీగా దొరుకుతాయి ఇలాంటి వెట్లాండ్లో. అందుకని చెప్పి బర్డ్స్ ఎక్కువగా వస్తాయి. మీకు ఫ్లెమిగోస్ కావాలి అని అనుకుంటే మాత్రం chilka lake అయితే వెళ్ళిపోవాలంట. గైడ్కి ఆల్రెడీ మేము అడిగాము, ఫ్లెమిగోస్ వస్తున్నాయంటే ఇక్కడైతే ఉండవు, chilka lake అయితే ఫ్లెమిగోస్ అయితే కనిపిస్తాయి అని చెప్పేసి. అండ్ వాటర్ బర్డ్స్ అయితే మాత్రం అక్కడికన్నా ఇక్కడే ఎక్కువ ఉంటాయంట. సో ఇది టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అని అంటే కింద కామెంట్లో చెప్పండి. అండ్ వీళ్ళు డిస్క్రిప్షన్లో మీకు ఈ యొక్క లొకేషను, గైడ్స్ యొక్క నెంబరు, తర్వాత కాస్ట్, టైమింగ్స్, ఎలా రావాలి అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో కూడా మీకు నేను చెప్పాను కదా. అంతేకాకుండా ఇంకా క్లియర్గా కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. అది ఈరోజు అంతా కంటెంట్ అయితే. మరి మీకు ఎస్ బర్డ్ సీజన్ కూడా నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలల్లో ఎక్కువగా ఉంటుంది.
అండ్ సీజన్ కూడా ఇదే.
సో ఇప్పుడే రావాలి మీరు రావాలనుకుంటే మాత్రం. సో బర్డ్ సైటింగ్ కానీ అన్నీ చాలా బాగా అవుతుంది. లోతు కూడా ఎక్కువే ఉండదు, అలాగని దిగ్గకూడదు, లోతు ఎక్కువ ఉండదు. అటు ఇటు ఏంటంటే వెట్లాండ్స్ ఉండి మధ్యలో ఇలాగా వాటర్ పాయలు అయితే ఉంటాయి, అది రూట్స్ లాగా ఇందులోనే మనం తీసుకెళ్ళి తీసుకొస్తుంటారు. సో ఈరోజు కంప్లీట్గా మాకైతే చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా కూడా అయింది. బర్డ్స్, ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా మీకు చూపించాను, మీకు ఎలాగ అనిపించిందో నాకు చెప్పండి. సో మార్నింగ్ నుండి నైట్ వరకు ఫుడ్ గిడ్డు ఏమీ లేకుండా టోటల్ ఇక్కడే గడిపేసాము, మాకు టైం కూడా తెలియలేదు. సో అలా అయిపోయింది.